అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ అశ్విని. భారతదేశంలో అనేక పురాతన ప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో బుధనీలకంఠ ఆలయం ఒకటి. ఈ ఆలయానికి సంబంధించిన మర్మమైన విషయాలు అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ ఆలయంలో ఎవరైనా పూజలు చేయవచ్చు, కానీ నేపాల్ రాజకుటుంబ సభ్యులు మాత్రం ఈ ఆలయంలో పూజలు చేయలేరు. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధనీలకంఠ ఆలయం నేపాల్ రాజధాని కాఠ్మండు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ మహావిష్ణువు పెద్ద శేషనాగుపై శయనిస్తూ ఉన్న విగ్రహం ఇక్కడ కొలువు తీరి ఉంది. విష్ణువు నీటి కొలనులో పదకొండు తలల శేషనాగుపై నిద్రిస్తున్న భంగిమలో ఉంటారు. ఆ విగ్రహాన్ని ఒకే రాతిపై చెక్కారు. పాల సముద్రంలో విష్ణువు శయనించి ఉన్నట్టే మనకు కనిపిస్తుంది. అయితే ఈ భారీ విష్ణుమూర్తి విగ్రహం పదమూడు వందల సంవత్సరాలుగా నీటిపైనే తేలుతూనే ఉందట. ఈ పురాతన ఆలయం దాని అందం, అద్భుతాలతో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం రాజకుటుంబానికి శాపగ్రస్తమైందని అక్కడ వారు చెప్తారు. శాపభయంతో రాజకుటుంబం బుధనీలకంఠ ఆలయాన్ని సందర్శించారు. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన విష్ణువు విగ్రహాన్ని రాజకుటుంబానికి చెందిన ఎవరైనా సందర్శిస్తే రాజకుటుంబానికి ఉన్న శాపంతో పూజలు చేసిన వారు చనిపోతారని నమ్ముతారు. పురాణాల ప్రకారం సముద్ర మదనం సమయంలో విషం విడుదలైనప్పుడు శివుడు విశ్వాన్ని రక్షించడానికి హాలాహలాన్ని కంఠంలో దాచుకున్నప్పుడు శివుడి గొంతులో మంటగా అనిపించడం మొదలైందట. ఆ వేడి తాళలేక శివుడు తన త్రిశూలంతో పర్వతాన్ని కొట్టి నీటిని బయటకు తీశాడట. ఈ నీటిని తాగి శివుడు తన దాహాన్ని తీర్చుకున్నాక కొంతసేపు సేద తీరాడనే కథ ప్రచారంలో ఉంది. శివుని త్రిశూలంతో కొట్టడం వలన వచ్చిన నీరు సరస్సుగా మారింది. ఇప్పుడు ఈ సరస్సుని గోసాయికుండ అని పిలుస్తారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఆగస్టులో శివుడికి ఉత్సవం నిర్వహిస్తారు. ఈ సమయంలో ఈ శిరస్సు కింద శివుని ప్రతిమ కనిపిస్తుందని అక్కడ ప్రజలు చెప్తున్నారు.